మా ఊరు పచ్చని పొలాలు, వరి చేలు ఎంత బాగున్నాయి చూడండి. Welcome to Padma blogs. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఊరు పొలాలు ఎలా ఉంటున్నాయి? నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాగమయ స్వామి పుట్ట ఇది ఎలా ఉంటున్నాయో ఏంటో కొంచెం కామెంట్ చేయొచ్చు కదా. నేను తీసే వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో నాకేం అర్థం కావట్లేదు. ఏదో తీయాలి యూట్యూబ్ అనే ఇంట్రెస్ట్తో చేస్తున్నాను, నచ్చినట్టు తీస్తున్నాను. నేను వెళ్ళిన చోటల్లా ఏ ఒకటి తీస్తున్నాను. చూసారా, ట్రాక్టర్లో పిండి కట్టలు వేసుకెళ్తున్నారు. వరి చేలకి ఎన్ని పిండి కట్టలు వేయాలో, నీళ్లు పెట్టుకోవాలి. వర్షాకాలం వర్షం ఎలా పడుతుందో, కొంతవరకు మునిగిపోతుంది, మళ్ళీ బతుకుతుంది పాపం వరి. నీళ్లు కూడా కాలువలు కూడా ఎత్తి ఎత్తి పోస్తున్నాయి చూసారా. నీళ్లు కూడా అసలు పుష్కలంగా ఉంటున్నాయి. కొంతమంది అయితే ఇంజిన్లతో బయటికి పెట్టేస్తున్నారు అన్నమాట. వరి పర్వాలే ఇప్పుడు వరకు. రాత్రి కూడా ఉన్నట్టుండి పెద్ద వాన కురిసింది. ఆ కురిసిన వాన నీళ్ళు అన్నీ పైకి బయటికి ఇంజిన్తో తీసేసి బయటికి నెట్టేస్తున్నారు. కొన్ని చేలల్లో నీళ్ళు మాత్రం పోతున్నాయి, కొన్నిట్లో పోవట్లేదు. అందుకని అన్నమాట అట్లా చేస్తున్నారు. చూసారా, ఇదంతా మా ఊరి పొలాలు, పచ్చని పొలాలు అన్నమాట. ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుంది. ఇవన్నీ స్కూల్ బస్సులు, ఆ స్కూల్ ఏదో ఉంది స్కూలు, ఆ బస్సులు. ఎలాంటి వీడియోలు వస్తాయి ఏంటనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటి అనేది. కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. నేను తీసే ఏ వీడియోస్ బాగుంటున్నాయి, కుకింగా లేకపోతే ఇట్లా ఊర్లు వచ్చినప్పుడు ఇవా, లేకపోతే ఏదైనా పచ్చని ఎక్కువగా శాతం నేను చెట్లు చేమలే ఎక్కువ చూపిస్తున్నాను అన్నమాట. నేను మా ఇంటి పక్కన చుట్టుపక్కల ఉన్నాయి, ఎక్కడికన్నా విలేజ్కి వెళ్ళినప్పుడు, ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు అవన్నీ చూపిస్తూ ఉంటున్నాను అన్నమాట. చూసారా గోమాత ఎలా నడుస్తున్నాయో, చేలల్లో కూడా చూసారా, పచ్చని చేలల్లో కొంచెం గడ్డి తింటా ఉన్నాయి అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ పచ్చని పొలాలలో పద్మ బ్లాగ్స్ ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.